రే రాము, ఏమిట్రా ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నావు?
రండి బావారు, ఇదంతా మీ సెటప్పేనా?
అది నా ఇష్టం, అడగడానికి నువ్వెవడరా?
ఆ?
ఏ పారా బయటికి.
సరే రా, పోతారా.
ఒరే ఒరే అంటున్నాడు రా.
సరే రా, నన్ను ఒర్రే అంటే నిన్ను కూడా ఒర్రే అంట అంతే.
మళ్ళీ ఒరే అంటున్నాడు.
క్షమించుకోరా.
ఇయ్యా!
ఏయ్, ఈ లంచగొండి రాసుకల మాటలు విని అమ్మకు ద్రోహం చేయకంట్రా, బాగుపడరా. నేను చెప్పేది వినండి. అమ్మ కాళ్ళ మీద పడి ఆవిడ తీసుకొచ్చి ఈ ఆఫీసులో కూర్చోబెట్టండి, లేదంటే మరంతే, ఆఫీస్ బాగుపడదు.
అంత ప్రేమ అమ్మ మీద ఉంటే నువ్వు ఫ్యాక్టరీ కట్టి అమ్మని తీసుకువెళ్ళి కూర్చోబెట్టు.
అన్నయ్య అసలే రోషగాడు, చేసినా చేస్తాడు.
అరే ఛే! చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుని మీరు నన్ను గేలి చేస్తున్నారా? చెమటను నమ్ముకున్నామంటారా నేను? ఎంగిలి మెతుకులకు ఆశపడే మాలకాకిని కానరా. మనకెందుకులే గొడవ, దూరంగా ఉన్నాను, మీరే గొడవలకు లాగారు, ఇక వదలను. లెక్కట్టుకుంటారా? ఇంకో మూడు వందల ఇరవై ఐదు రోజుల్లో ఇంతకంటే పెద్ద ఫ్యాక్టరీ కట్టి మా అమ్మని అక్కడ కూర్చో పెడతారా?
ఒకే ఒక ముద్దు. నీళ్లు నీళ్లు తాగటానికి వచ్చి జారి కింద పడ్డా.
ఏరా, పుల్లమ్మ నా రూమ్లో ఉన్న టైంలో ఇక్కడికొచ్చి గొడవ చేస్తున్నావా? ఆ రోజు రూల్స్ మాట్లాడావే, తాతయ్య సొత్తు మనవడికని. ఇది తాత సొత్తు కాదే. ఈ మనవడు ఏ రూల్ ప్రకారం ఇక్కడికొచ్చాడు? ఛీ, బయటికి పోరా. సీత, నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరు.
అమ్మా,
నువ్వు పల్లెటూరు పిల్లవి, నీకు వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. రాముడున్న చోటే సీతకు అయోధ్య. నీ రాముడి దగ్గరికే వెళ్ళు.
ఏంటి నా వంక చూస్తావు? నువ్వెంతో అదృష్టం చేసుకున్నావు. ఆ దేవత నోట్లోంచి చల్లని మాట వచ్చింది. ఆవిడ కాళ్ళ మీద పడే ఆశీర్వాదం అందుకు. ఎల్రా.
సీత, నువ్వు అక్కడికి వెళ్ళి ఇక్కడ జరిగిందంతా చెప్పి వాడి మనసు బాధ పెట్టకు.
మీరవన్నీ మనసులో పెట్టుకుని బాధపడకండమ్మా.
నువ్వు వాళ్ళలాగే మాట్లాడుతున్నావు.